మీరు అరెస్ట్ కాబోతున్నారు, మీరు కనుక ఇమీడియట్ గా నేను అడిగిన డబ్బులు కనుక ఇవ్వబడితే కనుక మీరు అరెస్ట్ అవుతారు, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్ని ఆగిపోతాయి. ఇక ఏసీబీ కేసులో పడ్డారంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ మీకు చనిపోయిన దాకా కూడా మీ సర్వీస్ ఇది తేలదు, మీ బెనిఫిట్స్ రావు మీకు అని చెప్పి బెదిరించి అతను ఆయన దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. సో ఆ రకంగా ఆయన మొత్తం 3,05,000 రూపాయలు త్రూ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా అతనికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది ఆ సదరు హెడ్ కానిస్టేబుల్ గారు, ఏఎస్ఐ గారు 16వ తారీఖు నాడు ఫిర్యాదు ఇచ్చారు ఆ పోలీస్ స్టేషన్లో, ఎస్ఐ గారు తెలియపరిచారు. సో అది ఫేక్ ఏసీబీ అధికారిని విషయం నిర్ధారించుకున్న వెంటనే ఆయన కంప్లైంట్ ఇచ్చారు. యాక్చువల్గా దీంట్లో ఆయన కేవలం భయం ద్వారా మాత్రం రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాను కాబట్టి సర్వీస్ మ్యాటర్స్ తేలవేమో అని చెప్పి ఎంతో అనవసరం ఇబ్బంది ఎందుకు పడాలని ఒక భయం చేత అలా డబ్బులు ఇవ్వడం జరిగింది. సో ఇది ఫేక్ అని కేసు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆయన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వగానే మన మండపేట రూరల్ ఎస్ఐ శివకృష్ణ గారు వెంటనే కేసుని రికార్డ్ చేసి దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. ఆ వెంటనే ముద్దాయిల్ని కాల్ డీటెయిల్స్ ద్వారా ఈ దర్యాప్తు కొనసాగించి టెక్నికల్ సపోర్ట్ తీస్ ద్వారా ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి ఆ బెంగళూరు కూడా వెళ్లి, బెంగళూరులో ఉన్నాడు ముద్దాయి, బెంగళూరు కూడా వెళ్లి అక్కడ జరుగుతున్న అతను ఏ రకంగా జరిగినాయి ఎటువంటి విషయాలను సేకరించి అక్కడ ఉన్న పోలీసుల యొక్క సహకారం కూడా తీసుకుని దర్యాప్తును కొనసాగించారు. కొనసాగింపులో భాగంగా ఈరోజు ఉదయం ముద్దాయి విశాఖపట్నం వెళ్తుంటే, బెంగళూరు విశాఖపట్నం వెళ్తుంటే రాజమండ్రి రైల్వే స్టేషన్ దగ్గరలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం అతని వద్ద నుంచి 2,10,000.